మీ గోళ్లు కొరికే అలవాటు మీ అదృష్టానికి తలుపులు మూసేస్తోందా? మీరు నేను చెప్పబోయే రోజున గోళ్లు కత్తిరించుకుంటున్నారా? ఎవరైనా మిమ్మల్ని గోళ్ల సహాయంతో నియంత్రించవచ్చు. అవును ఫ్రెండ్స్, ఆశ్చర్యపోకండి. ఎవరైనా మీ గోళ్లతో మిమ్మల్ని నియంత్రించగలరు. ఎందుకంటే తంత్రమంత్రం యొక్క జ్ఞానంలో గోర్లు, వెంట్రుకలు వశీకరణకు అత్యంత పరిపూర్ణమైనవిగా పరిగణించబడతాయి. కాబట్టి మీరు గోర్లు కత్తిరించేటప్పుడు ఈ తప్పులు చేస్తే మీ దురదృష్టం మిమ్మల్ని ఎప్పటికీ వదలదు. అలాగే ప్రపంచం మీ పాటకు నాట్యం చేయాలంటే ఖచ్చితంగా గోర్లు కత్తిరించేటప్పుడు ఈ జాగ్రత్తలు పాటించి గోళ్లను చెత్తలో వేయకుండా ఈ చెట్టు వేరులో వేయండి. అప్పుడు ప్రపంచం మొత్తం మీ ముందు మోకరిల్లుతుంది. కాబట్టి మీరు కత్తిరించిన గోళ్లను ఏ చెట్టు వేర్ల క్రింద ఉంచాలి? మీ మనసులో కూడా ఈ ప్రశ్న ఉంటే తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, తంత్రశాస్త్రం విషయానికి వస్తే వశీకరణలో ఒక ముఖ్యమైన భాగం ఏ వ్యక్తినైనా నియంత్రించుకోవడం. ఇలా నియంత్రించుకోవడానికి ఆ వ్యక్తి జుట్టు అలానే గోర్లు ప్రధాన పాత్ర పోషిస్తాయి. దీనితో పాటు మీరు సనాతన ధర్మం వైపు చూస్తే మీ జుట్టు, గోర్లు కత్తిరించడానికి అనేక నమ్మకాలు చెప్పబడ్డాయి. చాలామందికి ఒక అలవాటు ఉంటుంది. వారు తమ సెలవు రోజులలో గోర్లు కత్తిరించాలని అనుకుంటారు. గోర్లు కత్తిరించిన తర్వాత వాటిని చెత్తలో వేసేస్తారు. అయితే ఇంట్లో ఉండే పెద్దవాళ్లు మాత్రం ఈరోజు గోర్లు కట్ చేయకూడదు, ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అని హెచ్చరిస్తూ ఉంటారు. ఇవి మనం తరచూ వింటూనే ఉంటాం. కానీ నేటి ఆధునిక యుగంలో ఈ సిద్ధాంతాలను అనుసరించడం అవసరమా అని అందరూ అనుకుంటూ ఉంటారు. మనం మన ఆరోగ్యం దృష్ట్యా చూస్తే శరీరాన్ని శుభ్రంగా ఉంచుకునేటప్పుడు గోళ్లను శుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఇప్పుడు మనం భారతీయ సంప్రదాయంతో ముడిపడి ఉన్నాము కాబట్టి ఫ్రెండ్స్, మన ఆహారాన్ని మనం నైఫ్ అండ్ ఫోర్క్తో కాకుండా చేతులతో తింటాము. అందుకే గోళ్లలో అంటుకున్న మురికి పొట్టలోకి వెళ్లకుండా, అనారోగ్యం బారిన పడకుండా గోళ్లను శుభ్రంగా ఉంచుకోవాలని చిన్నప్పటి నుంచి నేర్పిస్తున్నారు. అయితే తరచుగా జరిగేదేమిటంటే మనం ఏ రోజు గోళ్లు కత్తిరించుకోవాలో అనే సందిగ్ధంలో పడిపోతుంటాం. కాబట్టి ముందుగా ఏ రోజు గోళ్లు కత్తిరించుకుంటే ఎలాంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందాం. కాబట్టి ఫ్రెండ్స్, వారంలో ఏడు రోజులు ఉన్నాయి. వీటిలో మనం సోమవారం మన గోళ్లను కత్తిరించినట్లయితే సోమవారం మనసుకు కారకంగా పరిగణించబడుతుంది. మన మనస్సు మన శరీరానికి సంబంధించినది. కాబట్టి మన మనస్సు స్వచ్ఛంగా ఉంటే మన శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి సోమవారం రోజు మనం గోళ్లను కత్తిరించినట్లయితే మన తమోగుణ రాక్షస మేధస్సు నుండి మనకు విముక్తి లభిస్తుంది. దీనితో పాటు మంగళవారం హనుమంతుడి రోజుగా పరిగణించబడుతుంది. అందుకే మన ఇంట్లో పెద్దలు మంగళవారం గోళ్లు కత్తిరించడాన్ని నిరాకరిస్తారు. అయితే ఫ్రెండ్స్, మంగళవారం రోజున మీరు మీ గోర్లు కత్తిరించినట్లయితే మీరు మీ రుణం నుండి విముక్తి పొందుతారని, రుణ సంబంధిత వివాదాలు లేదా కోర్టు కేసుల నుండి కూడా రక్షించబడతారని గ్రంథాలలో చెప్పబడింది. అలాగే మీరు బుధవారం మీ గోర్లు కత్తిరించినట్లయితే మీకు ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలు చాలా రెట్లు పెరుగుతాయి. ఇది కాకుండా మీరు పనిచేసే వ్యక్తి అయితే మీ పదునైన తెలివితేటల కారణంగా మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందడం ప్రారంభిస్తారు. మీ ఉద్యోగం పురోగమిస్తుంది. దీని తరువాత మనం గురువారం గోర్లు కత్తిరించినట్లయితే అది బృహస్పతి యొక్క కారకం. బృహస్పతిని ఆధ్యాత్మిక గ్రహం అంటారు.
కాబట్టి మీరు గురువారం మీ గోర్లు కత్తిరించినట్లయితే మీరు ఆధ్యాత్మికతను పొందుతారు. మీరు మీ మనస్సును భగవంతుని వైపుకు కేంద్రీకరించగలుగుతారు. అలాగే శుక్రవారం నాడు గోళ్లు కత్తిరించుకోవడం ద్వారా మీ జీవితంలో ప్రేమ, కళల యొక్క అద్వితీయ సంగమాన్ని మీరు చూడవచ్చు. మీ సన్నిహితులు లేదా బంధువులు మీకు దూరంగా నివసిస్తున్నట్లయితే మీరు శుక్రవారం మీ గోళ్లను కత్తిరించినట్లయితే అప్పుడు వారిని కలిసే అవకాశాలు కూడా పెరుగుతాయి. దీనితో పాటు శనివారం శని దేవుడికి అంకితం చేయబడింది. ఫ్రెండ్స్, ఈ రోజున మన పెద్దలు గోర్లు కత్తిరించడాన్ని ఖచ్చితంగా నిషేధిస్తారు. ఇది కూడా సరైనది, ఎందుకంటే మీరు శనివారం గోర్లు కత్తిరించినట్లయితే మీ మనస్సు బలహీనపడవచ్చు. మీరు మానసిక సమస్యలను ఎదుర్కోవచ్చు. శని యొక్క చెడు దృష్టిని కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. దీని తరువాత ప్రతి ఒక్కరూ ఆదివారం గోర్లు కత్తిరించడానికి ఇష్టపడతారు, ఎందుకంటే ఈ రోజు అందరికీ సెలవులు ఉంటాయి. కానీ గ్రంథాల ప్రకారం మీరు ఆదివారం గోర్లు కత్తిరించకుండా ఉండాలి, ఎందుకంటే మీరు ఆదివారం గోర్లు కత్తిరించినట్లయితే మీ జీవితంలో అనవసరమైన అడ్డంకులు తలెత్తుతాయి. మీ పని చెడిపోతుంది. అంతేకాకుండా మీ సమయం కూడా వృధా కావడం ప్రారంభమవుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు మీ గోర్లు ఎప్పుడు కత్తిరించాలి, ఎప్పుడు కట్ చేయకూడదు అని తెలుసుకున్నారు. దీనితో పాటు మీరు మీ గోళ్లను కత్తిరించిన తర్వాత మీరు వాటిని అక్కడ ఇక్కడ విసిరితే లేదా వాటిని చెత్తలో విసిరినట్లయితే మీరు ఎలాంటి ప్రభావాలను పొందుతారో కూడా వినండి. కాబట్టి ఫ్రెండ్స్, చెత్తలో పనికిరాని చెత్త, మురికి ఉంటుంది. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ చెత్తలో ఎక్కువగా ఉంటుంది. మీరు మీ గోళ్లను చెత్తలో వేస్తే మీ గోర్లు మీ శరీరానికి అనుసంధానించబడి ఉండటం వలన మీ జీవితంలో అదే జరగడం ప్రారంభమవుతుంది. అవి ఏదైనా తాంత్రికుడి చేతిలో పడితే మీకు ఉపాయం కలుగుతుంది. తంత్ర విద్య కోపాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి పొరపాటున కూడా మీ గోళ్లను అక్కడక్కడ విసరడం మంచిది కాదు. ఏ స్త్రీ అయితే గోళ్లు కత్తిరించిన తర్వాత వాటిని డస్ట్బిన్లో లేదా చెత్తలో పడేస్తారో లేదా ఇలా చెల్లాచెదురుగా వదిలేస్తారో ఆ స్త్రీ జీవితంలో చాలా రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎలా అయితే చెత్తలో ఎటువంటి ఉపయోగకరమైన వస్తువు ఉండదు, మురికి దుర్వాసన ఉంటుందో అలానే ఆమె జీవితంలో కూడా ఎక్కడ చూసినా సమస్యలే కనిపిస్తాయి. ఏది ఏమైనా తంత్ర విద్య యొక్క ప్రభావం మహిళలపై చాలా త్వరగా కనిపిస్తుంది. అందుకే మన ఇంట్లోని పెద్దలు ఆడవాళ్లను గోళ్లు, వెంట్రుకలు జాగ్రత్తగా పారేయమని సలహా ఇస్తుంటారు. శాస్త్రాల ప్రకారం గోర్లు కత్తిరించిన తర్వాత వాటిని కాల్చాలి లేదా చెట్టు వేళ్లలో పడేయాలి. మీరు శుక్రవారం రోజున మీ గోళ్లను కత్తిరించి శనివారం కర్పూరం, లవంగాలతో పూర్తిగా కాల్చండి. వాటి బూడిద ఏర్పడినప్పుడు మీరు వాటిని మీ ఇంట్లో ఏదైనా చెట్టులో వేయవచ్చు. ఇలా చేయడం ద్వారా మీరు మీ జీవితంలోని అడ్డంకుల నుండి విముక్తి పొందడమే కాకుండా మీరు ఎటువంటి ప్రతికూల శక్తిని ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. ఫ్రెండ్స్, మర్రి చెట్టులో గోర్లు వేయడం చాలా మంచిది. మర్రి చెట్టును సీతమ్మ తల్లి ఆశీర్వదించింది. మర్రి చెట్టు మాత్రమే వేగంగా, బలంగా పెరిగి ఎక్కువ కాలం జీవించే చెట్టు. కాబట్టి గోళ్లను కట్ చేసి మర్రి చెట్టు వేళ్లలో పెడితే మర్రి చెట్టుకు సమానమైన ఫలాలు లభిస్తాయి. మీ సంపద కూడా పెరుగుతూనే ఉంటుంది. మీ విజయం మిమ్మల్ని బలంగా అనుసరిస్తుంది. మీ జీవితంలో ఏ సమస్య ఎక్కువ కాలం ఉండదు. మీకు పెద్దగా హాని కలిగించదు. దీనితో పాటు ఎల్లప్పుడూ సూర్యుడు అస్తమించే ముందు గోర్లు కత్తిరించాలి. సూర్యుడు అస్తమించిన తర్వాత మీరు మర్రి చెట్టు యొక్క మూలంలోకి గోర్లు నొక్కవచ్చు. మీ జీవితంలో సానుకూల ప్రభావాలను చూడవచ్చు. దీనితో పాటు మీరు మీ ఇంట్లో తులసి లేదా ఏదైనా మొక్క యొక్క మూలంలో మీ గోర్లు ఉంచినట్లయితే అది మీకు సానుకూల ప్రభావాలను కూడా ఇస్తుంది. చెత్తలో లేదా ఏదైనా మురికి ప్రదేశంలో లేదా కాలువలో గోర్లు విసిరే తప్పును ఎప్పుడూ చేయకండి.
లేకపోతే మీరు మీ జీవితంలో తీవ్రమైన సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. అందుకే నెక్స్ట్ టైం గోళ్లు కత్తిరించినప్పుడల్లా ఆ రోజు ప్రత్యేక శ్రద్ధ వహించి గోళ్లు కత్తిరించిన తర్వాత వాటిని మడిచి ఉంచి బయటకు వెళ్లేటప్పుడు ఏదైనా మర్రి చెట్టు వేరులో పాతిపెట్టండి. మీరు మర్రి చెట్టు యొక్క వేర్లు కనుగొనబడకపోతే మీరు వాటిని మీ ఇంట్లో ఒక కుండలో కూడా పాతిపెట్టవచ్చు. మీరు వాటిని లవంగాలు మరియు కర్పూరంతో కూడా కాల్చవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, గోళ్లను కత్తిరించిన తర్వాత మనం ఏమి చేయాలి అలానే ఏమి చేయకూడదు అనే విషయం మీకు అర్థమైందని ఆశిస్తున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.